యత్ భావం తత్ భవతి. As you believe so it becomes అన్నది మనము చిన్ననాటి నుంచి వింటనే ఉన్నామండి. Whatever our mind conceives and believes, it achieves. First మనం నమ్మాలే. మన మీద మనకు నమ్మకం లేకుండా మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా ఏ వృత్తిలో కూడా రాణించలేము. నేను గెలవగలను అన్న నమ్మకం అన్నది ఫస్ట్ ఇంపార్టెంట్. చాలామంది అడుగు ముందుకెయ్యక ముందే ఓటమిని ఒప్పుకుంటారండి. ఒక అబ్బాయి ఉండేవాడు, యంగ్ మ్యాన్. ఆయన రన్నింగ్ రేస్ అంటే చాలా ఇష్టమైన క్రీడ ఆయనకి. కానీ ఏనాడు కూడా గెలిచేవాడు కాదు. మళ్ళా ఒక మ్యాచ్లో ఓడిపోయాడు రన్నింగ్ రేస్లో. దిగాలుగా కూర్చున్నాడు. వాళ్ళ కోచ్ వచ్చి అడిగినాడు, ఏంట్రా బాబు అంత దిగాలుగా కూర్చున్నావంటే, నేను చేతగానండి సార్, వేస్ట్ ఫెలో సార్, నేను పని చేయను సార్ రన్నింగ్ రేస్కి అంటే, ఆయన ఏమన్నాడంటే, your legs are strong but your thoughts are weak అన్నాడు. నీ కాళ్ళు చాలా బలమైనవి కానీ నీ ఆలోచనలు మాత్రము చాలా బలహీనంగా ఉన్నాయి బాబు. నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఒకటే అనుకో, ప్రాక్టీస్కి వెళ్ళే ముందు, నిద్రపోయే ముందు, నిద్రలేసిన తర్వాత నేను గెలవడానికే పుట్టాను, ఈ చిన్న చిన్న ఓటములను నన్ను ప్రభావితం చేయలేదు అని you do your best. Running చేస్తున్నప్పుడు కూడా ఊహించుకో, today I'm going to win the race, I'm going to win the race. Race మొదలు అవ్వకముందే నువ్వు గెలవాలి నీ మనసులో అని ఆ ప్రకారంగా ఇన్స్టెంట్గా మోటివేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. కానీ ఆ అబ్బాయి దాన్ని ప్రాక్టీస్ చేశాడు. వెంట వెంటనే రిజల్ట్ రాలేదు, టైం పట్టింది, మళ్ళా చాలా ఓటములైన అయినా కూడా ఆయన ఎక్కడ కూడా డీలా పడిపోకుండా ఆ గురువు గారు చెప్పిన మాటల్నే పదే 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 తలంచుకుంటూ ప్రాక్టీస్ చేశాడు. Yes, one day he won the gold medal. మిత్రులారా, ఇది కేవలం మోటివేషన్కు కాదు నేను అనడము. ఫస్ట్ మానసికంగా మనము దేనికైనా స్ట్రాంగ్గా తయారవ్వాలి. Psychological power is very important. కాబట్టి ఎప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోండి, యత్ భావం తత్ భవతి అనేది అక్షర సత్యము. I wish you a great life ahead. Do your best and be a winner. You are born to win. God bless you. Jai Hind.